వంకాయ సీడ్స్ చూడడానికి ఈ విధంగా ఉంటాయండి. ఏ వెరైటీ ఆఫ్ వంకాయ అయినా సరే ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి చూడడానికి. ముందు నారు పోసుకొని తర్వాత వాటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాల్సి ఉంటుంది. నారు పోసుకోవడానికి ఒక కప్పు నేను చూపించినటువంటి తీసుకొని దాంట్లో ఓల్డ్ పాటింగ్ మిక్స్ ఏదైనా ఉంటే అది కలుపుకోవచ్చు. లేదంటే ఫ్రెష్గా కావాలంటే మట్టి, కంపోస్ట్, కోకోపీట్ అది కలిపి పెట్టుకోవచ్చు అండి. సీడ్స్ ఎక్కువ తక్కువ వేయకూడదు, జస్ట్ 10 to 15 seeds వేసుకుంటే సరిపోతుంది. సీడ్ సప్లయర్ నెంబర్ నేను మీకు ఇచ్చాను కదా, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ దగ్గర 3 to 4 variety of వంకాయలు ఉన్నాయి, కావాలంటే మీరు తెప్పించుకోవచ్చు. సీడ్స్ కొంచెం ఓవర్లాప్ లేకుండా కొంచెం డిస్టెన్స్లో ఇట్లా స్ప్రెడ్ చేసుకొని స్లైట్గా అవి కవర్ అయ్యేటట్టు పాటింగ్ మిక్స్తో కవర్ చేయాలండి. వాటరింగ్ డైలీ చేయాలండి. సీడ్స్ ఒక 7 to 10 days లోపు జర్మినేట్ అవుతాయి. అంతవరకు సెమీ షేడ్లో పెట్టవచ్చు. జర్మినేట్ అయిన తర్వాత ఫుల్ డే సన్లైట్కి పెట్టాల్సి ఉంటుందండి. సో వాటరింగ్ చేసేటప్పుడు జాగ్రత్త, మన సీడ్స్ అనేవి చెదిరిపోకుండా ఇట్లా చేసుకోవాలండి. సీడ్స్ నాటుకున్నప్పటి నుంచి 10 రోజులకి ఈ విధంగా వచ్చాయండి. 10 రోజులకి ఆల్మోస్ట్.